This is Sridhar Katari, senior journalist, managing editor, V Media News. ఈ ఎక్స్పోని ఈరోజు నాచారం ఐలా చైర్మన్ మహిపాల్ రెడ్డి గారు వచ్చి ప్రారంభించారు. ఈ ఎక్స్పో ఎంత గొప్పగా ఉంది ఇప్పుడు వాళ్ళ మాటల్లో విందాం.
నా పేరు మహిపాల్ రెడ్డి, నాచారం ఐలా చైర్మన్. ఇది చాలా శుభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మంచి సంతోషకరమైన వార్త. ఇది చాలా M S M E, cottage industries, tiny industries చాలా ఉపయోగపడే విధంగా the stalls ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎందుకంటే వారు వారు చిన్న తరహా పరిశ్రమలు చేసినటువంటి ప్రోడక్ట్స్ చేయగలుగుతున్నారు, కానీ ప్రోడక్ట్స్ మార్కెటింగ్లో కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఆ సమస్యలను, మార్కెటింగ్ సమస్యలను దాన్ని అధిగమించడం కోసం ఇట్లాంటి ఎక్స్పోలు అప్పుడప్పుడు ఏర్పాటు చేసి వారి వారి ప్రోడక్ట్స్ను పబ్లిసిటీ చేయడానికి, ఎక్స్పో చేయడానికి ఇట్లాంటి ఎక్స్పోలు చాలా ఉపయోగపడతాయని తెలియజేస్తున్నాను. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈవెంట్ ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేసినటువంటి హేమచంద్ర గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్న తరహా పరిశ్రమలను ప్రోత్సహించడానికి, చాలా ఎంకరేజ్మెంట్ చేయడానికి, వారి వారి ప్రోడక్ట్లు మార్కెటింగ్ ఈజీగా చేసుకోవడానికి చాలా ఉత్పత్తి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రోడక్ట్లు చాలా మంది చేయగలుగుతున్నారు. ఏంటంటే మార్కెటింగ్లో కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే ఇవి చాలా మటుకు మైక్రో ఇండస్ట్రీస్ అయితేంది, టైనీ ఇండస్ట్రీస్ అయితేంది, ఇది సింగిల్ మ్యాన్ మేనేజ్మెంట్లో ఉంటాయి. అంటే పార్ట్నర్షిప్ ఫర్మ్ లేదా ఆర్ కోఆపరేటివ్ కన్సర్న్సే ఉంటాయి. వీళ్ళు ఏ ప్రోడక్ట్ అయినా చేయగలుగుతారు, వాళ్ళకి ఆ ఎబిలిటీ ఉన్నది, ఆ ఎఫర్ట్స్ కూడా వాళ్ళు పెట్టగలుగుతారు. కానీ మార్కెటింగ్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మనకన్నా మన పొరుగు దేశం అనేటువంటి చైనా చాలా ముందుంది. చిన్న మన ప్రోడక్ట్స్ కన్నా గుండు సూది నుండి మొదలుకొని మిసైల్స్ వరకు కూడా వాళ్ళు చేయగలుగుతున్నారంటే అక్కడ రా మెటీరియల్ కాస్ట్ కానీ, లేబర్ అవైలబిలిటీ కానీ, లేబర్ కాస్ట్ కానీ చాలా తక్కువ ఉన్నది. మన దగ్గర కూడా ఈ చిన్న తరహా పరిశ్రమలు కుంటుపడడానికి కూడా మన ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఉన్నాయి అందులో. ఏంటంటే చాలా మటుకు గవర్నమెంట్ ఫ్రీ విలీస్ ఇచ్చుట్ల అన్ని ఆల్ ఫ్రీ పథకాలు అమలు చేయడం మూలంగా కొంతమంది ఈ ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించిన మన ట్రేడ్ మన ట్రేడ్ మెన్స్ ఏవైతే ఉన్నారో టర్నర్స్, ఫిట్టర్స్, వెల్డర్స్, ఎలక్ట్రీషియన్స్, ఈ ప్రొఫెషన్లకు ఎవరు రావడం లేదు. అయినంత మటుకు అందరూ ఇంజనీరింగ్ చదువుకుంటున్నారు. ఈ చిన్న చిన్న ట్రేడ్మెన్స్ అవైలబిలిటీ లేక చాలా ఇండస్ట్రీస్ కుంటుపడుతున్నాయి. దాంతో ఈ మార్కెటింగ్ సమస్య ఒకటి ఉత్పన్నమవుతున్నది. ఎంత మన ఎక్స్పోలు పెట్టినా కూడా గవర్నమెంట్ సపోర్ట్, మార్కెటింగ్లో సపోర్ట్ ఉండాలి. దీనికి సంబంధించిన ఇన్సెంటివ్స్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేసి గవర్నమెంట్ సహకారం ఉంటే చాలా ముందుకు పోగలుగుతారు, చాలా అభివృద్ధి కూడా చెందగలుగుతుంది మన దేశం. హేమచంద్ర గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. నాచారం, మల్లాపూర్ అండ్ ఉప్పల్ మూడు ఎస్టేట్ నుంచి వెళ్ళి ఇంకా సమ్ అదర్ ఎస్టేట్స్ నుంచి కూడా చాలామందిని ఇన్వైట్ చేసి ఒకే ప్లాట్ఫామ్ మీద, ఒకే వేదిక మీద ఇంతమందిని ఏర్పాటు చేసి ఎక్స్పో చేయడం చాలా గర్వించదగ్గ విషయం. అది చాలా వారిని అభినందించవలసిన విషయం.